దేవునికి మహిమ కలుగునుగాక. వాక్ ఫర్ జీసస్, Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిష్కలంకమైన భక్తి ఏమిటి అని మనము తెలుసుకున్నట్లయితే, మనము ప్రభు అయిన యేసు క్రీస్తు చేసిన మాదిరిగా మనమందరం కూడా నిష్కలంకమైన భక్తి పట్ల అభిరుచి కలిగి ఉండాలి. ప్రతి దైవజనుడు అలాగ చేసేలాగా మనమందరం ఆయత్తపడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిష్కలంకమైన భక్తి ఆ విషయాన్ని గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది ఈ భారతదేశంలో అనాథులున్నారు, విధవరాండ్లున్నారు, వికలాంగులున్నారు, భోజనం లేక బజారులో కూర్చున్న అనేక మంది ఆహారం కోసం ఎదురు చూసే జనం ఉన్నారు. వారందరికీ మన వంతు, మనకున్న దానిలో మన వంతు సహాయం చేయడమే నిష్కలంకమైన భక్తి అని బైబిలు లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నిష్కలంకమైన భక్తి ఎక్కడ రాయబడిందో ఒకసారి చూద్దాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రతమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయే. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మనము మనకున్న దానిలో దైవజనులమైన మనము, క్రీస్తు ప్రేమను ఎరిగిన మనము, అలాగే క్రీస్తులో నడుస్తున్న మనము, మనమందరము కూడా మనకున్న దానిలో అనేక మందికి విధవరాండ్లకు కానీ, వృద్ధులకు కానీ, అనాథ బాలులకు కానీ సహాయం చేసే దానిలో మన వంతు సహాయం మనం చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగు చేయుట నిష్కలంకమైన భక్తి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని లేఖనాలు మనకి పొందుపరుస్తూ ఉన్నాయి. మనం ప్రేమించాలంటే ఎలా ప్రేమించాలి? అనాథులుగా ఉన్న వారికి అన్నం పెట్టి ప్రేమించాలి, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇచ్చి ప్రేమించాలి. అలాగే మనము వారిని మన అక్కురకు చేర్చుకొని మన ఇంట్లో భోజనం పెట్టే వారిలా ఉండాలి. అది నిష్కలంకమైన ప్రేమ. ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది మేము విశ్వాసంగా బ్రతుకుతున్నాము, కనికరము కలిగి బ్రతుకుతున్నాము, మేమందరి పట్ల కనికరం ఉన్నది మాకు, ఆలయాల్లో చందాలు ఇస్తున్నాము, మేము పరిచర్య చేస్తున్నాము, పాస్టర్లకు కూడా దశమ భాగాలు పంపుతున్నాము అని మాకు కనికరం ఉంది వారి పట్ల అని అంటారు. చూడు, మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఏడవ వచనంలో కనికరము గల వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అని రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, కనికరము కలిగి ఉండాలి. ఎవరి పట్ల కనికరము కలిగి ఉండాలి అంటే అనాథ బాలుల పట్ల, ఆకలేసిన అన్న అనాథుల పట్ల, విధవరాండ్ల పట్ల, మనకు ఏ ఆసరా లేని విధవరాండ్ల పట్ల మనకి కనికరం కలగాలి. అంతేకాని నేను పెద్ద పెద్ద వాళ్ళకి నేను సహాయం చేస్తున్నాను, అలాగే నేను కనికరం కలిగి అనేక మంది నేను సహాయపడుతున్నానంటే అది కనికర పట్టం కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, వారి ఆకర్షణలో పడి వారికి మీరు ఇస్తున్నారే తప్పే దేవుని ప్రేరేపణతో ఇస్తున్నట్లుగా కాదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనేక మందిని కూడా ప్రభువులో ఎరిగిన మనము, క్రీస్తుతో నడుస్తున్న మనమందరము కూడా విశ్వాసపూరితమైన క్రియలు ఉండాలి. విశ్వాసపూరిత క్రియలు ఉండాలి. ఆ క్రియలు లేకపోతే నువ్వు మరణించిన వాడికే సమానమే. క్రియలేని మృతము ఎలా ఉంటుందంటే, ఒక సమాధి ఉండి లోపల శవం ఉండి కుళ్ళిపోయి ఉంటుంది, కానీ పైన సమాధికి మాత్రం కొత్తగా రంగులు వేసి కొత్త అలంకరణ చేసినట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా విశ్వాసము లేని క్రియలు. పైకి మంచిగానే కనపడతాము, కానీ విశ్వాసము లేని క్రియలు ఇవన్నీ కూడా. పెద్ద పెద్ద వాళ్ళకు మనము చందాలు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటాం, ఎందుకంటే వారి దగ్గర మన పేరు ప్రఖ్యాతల కోసం. కానీ దేవుడు కోరుకునేది అనాథుల పట్ల, విధవరాండ్ల పట్ల, అభాగ్యుల పట్ల మనకు కనికరం ఉండాలి. అలాగ ఉండాలి. ఆ క్రియ చేస్తేనే మనము విశ్వాసపూరితమైన క్రియల్లో మనం పాల్గొన్నట్లు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది ఇక్కడ. నా సహోదరులారా, క్రియ లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల అది ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసము నిన్ను రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరైనను దిగాంబరి అయ్యి ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు దేవునికి మహిమ కలుగునగాక. నేను విశ్వాసంగా ఉన్నాను, విశ్వాసమైన పని చేస్తున్నాను, నేను అనేక మందికి రకరకాలుగా నేను సహాయపడుతున్నానంటే అది విశ్వాస క్రియ కాదు. విశ్వాస క్రియ ఏంటంటే ఒక సహోదరుడైనను సహోదరునను దిగాంబరై బట్టలు లేకుండా ఉండి దేహి అని నీ ముందుకొచ్చి అడిగి, అలాగే అనాథులు రోడ్డు పక్కన ఉన్న అనాథులు కానీ, అన్నం లేక అలమటిస్తున్న వాళ్ళకి కానీ మనము వారిని ఆదుకున్నట్టయితే నిష్కలంకమైన భక్తి అది అని దేవుని వాక్యం మనకి తేట తెల్లగా మనకు చెప్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా సహాయపడి సహాయం చేసేవారిలాగా ఉండాలి. వాక్ ఫర్ జీసస్ మినిస్ట్రీస్, Yesutho Naduchuta అను నేను గత సంవత్సరం నుండి అనేక మంది బాలులకు, అనేక మంది వెధవరాండ్లకు, అనేక మందులకి బట్టల పంపిణీలో పాల్గొన్నాము. నాకున్న దానిలో వారికి బట్టలు ఇచ్చాము, అన్నదానం చేశాము, అలాగే అనేక మంది బాలుల్ని ఆదుకున్నాము, అనేక మందికి సహాయం చేసి ఉన్నాను. నాకున్న దానిలో నాకున్న దానిలో నేను సహాయం చేయటానికి ఇష్టపడి సంవత్సరం నుంచి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా వందనాలు. సహాయపడే ఆలోచన ఉండటం అనేది గొప్ప ఆలోచన. సహాయపడే గుణం ఉండటమే దేవుని దగ్గర ఆశీర్వాదకరమైన ఈవులు ఆయన దగ్గర ఉంటాయి. కాబట్టి ఆలోచించండి, ఆచరించండి, అనేక మందికి సహాయపడేలాగా మీరు కూడా సహాయపడండి. నేను అనేక మందికి సహాయపడ్డాను. నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, కానీ నాకున్న దానిలో నేను సహాయపడాలి అనే ఆలోచన ఈ వాక్యము ద్వారా నేను తెలుసుకోగలిగాను. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఆలోచించండి, ఆచరించండి. అనేక మంది జీవితాలలో వెలుగులు నింపండి. నాకు అనేక మంది కూడా సహాయపడుతున్నారు. అనేక మంది కూడా సహాయపడి బట్టల రూపంలో కానీ డబ్బుల రూపంలో కానీ సహాయపడి అనేక మందికి సహాయం చేయమని నాకు సహాయపడుతున్నారు. వారి కుటుంబాలని, వారి పరిచర్యను, వారు చేసే ప్రతి ఈవులు దేవుడు వెళ్ళవేళలా వాళ్ళని ఆశీర్వాదంగా ఉంచునుగాక. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనం చేసే పరిచర్య దేవునికి ఇష్టముగా ఉండాలి. మన ఆలోచన దేవునికి ఇష్టంగా ఉండాలి. నిష్కలంకమైన భక్తి కలిగి మన వారిగా ఉండాలి. విశ్వాసపరమైన క్రియలు చేస్తూ మనం అందరం కూడా అనేక మందిని ఆదుకుందాం. ఈ నూతన సంవత్సరంలో అనేక మందిని నేను ఆదుకున్నాను, ఆదరించాను. అనేక మంది నా పట్ల దయచూపి అనేక మంది నాకు కూడా సహాయం చేస్తూ వారికి సహాయం చేయమని నన్ను ప్రేరేపిస్తూ అనేక మంది కూడా నాకు సహాయం చేస్తూ ఉన్నారు. వారి కుటుంబాలు, వారి పరిచర్య, వారు చేసే ఉద్యోగాలు, వారు చేసే పనిలో దేవుడు నూరంతలుగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. మీరు కూడా ఆలోచించండి, ఆచరించండి. అనేక మందికి సహాయం చేయటానికి ముందుకు రండి. తద్వారా అనేక మంది బ్రతుకులలో వెలుగులు నింపుదాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్.